హలో అందరికీ, ఈరోజు మనం స్పెషల్ రెసిపీ అయిన ఎగ్ పికిల్ని తయారు చేసుకుందాం.
కావలసిన పదార్థాలు: 6 గుడ్లు, ఉప్పు, గరం మసాలా, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పల్లీల నూనె, ఒక పెద్ద నిమ్మకాయ. ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక బౌల్ని తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ని రాసి ఎగ్స్ని బౌల్లో బీట్ చేసి పోయాలి. దాంట్లోనే మిరియాల పొడి, ఉప్పు వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఆవిరి ద్వారా కుక్ చేయాలి. దానికోసం కడాయిలో నీళ్ళు వేసి ఇడ్లీ పాత్రను బోర్లించి ఎగ్ మిక్సర్ను దానిపై వేసి మూత పెట్టి ఉడికించాలి. నా దగ్గర కుక్కర్ లేదు కనుక నేనైతే ఇలా ఇడ్లీ పాత్రను బోర్లించి ఉడికించుకున్నాను. ఒకవేళ మీ దగ్గర కుక్కర్ ఉన్నట్టయితే ఒక హై ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే ఉడికిపోతుందండి. చూసారా, ఇలా నైఫ్తో చేసేటప్పుడు అంటకుండా ఉంటే కుక్ అయినట్టు. ఇప్పుడు కుక్ అయిన ఎగ్ మిక్సర్ని తీసుకొని ముక్కలుగా చేసుకొని పక్కకు పెట్టాలి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఎగ్ మిక్సర్ ముక్కలను వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. చూసారా, ఇలా అయితే సరిపోతుంది. తర్వాత దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసి దాంట్లో కారం, గరం మసాలా, ఉప్పు వేసి తక్కువ మంటలోనే 1 లేదా 2 నిమిషాల్లో కలుపుతూ మిశ్రమాన్ని దించేయాలి. తర్వాత నిమ్మకాయ రసాన్ని వేస్తే సరే, ఎంతో స్పైసీ అయిన ఎగ్ పికిల్ రెడీ అయ్యింది.
చూసారుగా, ఎగ్ పికిల్ రెడీ అయిపోయింది. ఈ ఎగ్ పికిల్ని రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.